ఒక వ్యక్తి ఆ దారిన ఒక దారిన కూర్చున్నాడంట. కూర్చొని కంకర కొట్టుకుంటున్నాడంట. కంకర రాళ్ళు, ఆ రాళ్ళు కొట్టుకొని కంకరను తయారు చేస్తా ఉందంట. కొట్టుకుంటూ ఎర్రని ఎండకి తిట్టుకుంటా ఉన్నాడంట తనలో తాను. ఈ ఆదాము పాడుగాను, ఈ ఆదాము దేవుని మాటను పెడచెవిన పెట్టాడు. దేవుని మాట వింటే మాకు ఈ బాధ తప్పేది కాదు కదా. దేవుని మాట తినొద్దన్న పండు తినకుండా ఉంటే మాకు ఈ కష్టాలు నష్టాలు ఈ బాధలు ఉండేవి కాదు కదా. పనికిమాలినోడు ఆదాము ఏమీ దేవుని మాట వినట్లేదంటూ తనలో తాను తిట్టుకుంటూ కూర్చున్నాడంట. ఆ దారిన ఒక వ్యక్తి ఆ దారిన వెళ్తూ ఆ మాటలు విన్నాడంట. ఆ వ్యక్తి తిట్టుకున్నటువంటి తిట్టులను చూసి అడుగుతున్నాడంట దగ్గరకు పోయి, నానా ఏంటి నాన్న ఎవరిని తిట్టుకుంటున్నావు, ఏమైంది అసలు నీ సమస్య ఏంట్రా బాబు అని అడిగాడంట. అంటే ఆ వ్యక్తి చెప్పుచున్నటువంటి మాట, ఏం చెబుతులే మా బాధలు, ఆనాడు ఆదాము దేవుడు చేయొద్దన్న పనిని చేయకుండా ఉంటే బాగుండేది, తినొద్దన్న పనును తినకుండా ఉంటే బాగుండేది. ఆయన తిన్నాడు, దేవుడు శాపానికి గురయ్యాడు. ఇదిగో నువ్వు కాయ కష్టము చేసి నువ్వు బ్రతుకుదువుగా కానీ ఆ శాపాన్ని పొందుకున్నాడు, ఆ శాపం మాకు వచ్చింది, ఏమి బతుకులు అంటూ తిట్టుకుంటూ ఆ సమాధానం చెప్పాడంట ఆ వ్యక్తితో. ఆ వ్యక్తి వచ్చినటువంటి వ్యక్తి అన్నాడంట, సరే బాబు, నేను దూర ప్రయాణం నుంచి వస్తూ ఉన్నాను, ఇక్కడ దగ్గరలో ఏమన్నా తినడానికి పూటకోళ్ళ అంటే హోటల్ ఏమన్నా ఉందా అని అడిగాడంట. హోటల్ ఏమన్నా ఉందా అని అడిగితే ఆ వ్యక్తి అన్నాడంట, రౌనయ్య ఈ ఊరికి దగ్గరలోనే, అనగా ఒక అర కిలోమీటర్ల దగ్గరలోనే చక్కగా ఒక హోటల్ ఉంది, అక్కడికి వెళ్తే మంచిగా భోజనం ఉంటుంది అన్నాడంట. సరేనయ్యా నేను వెళ్తా, కానీ నేను తీసుకొచ్చినటువంటి యొక్క లగేజీ మరలా నేను ఆడి నుంచి ఆడికి మోసుకొని పోయి మరలా ఇటు రావాలంటే నాకు కష్టతరంగా ఉంటుంది, కాబట్టి ఈ లగేజీని నీ దగ్గర పెట్టిపోతా, కొంచెం చూస్తుంటావా అన్నాడంట. ఓ దానిదేముందిలేయా, ఉంచు, నా దగ్గర పెట్టు, ఏం కాదులే, నేనున్నా కదా, ఎక్కడికి పోతులే నీ సామానుకి అన్నాడంట. ఆ వ్యక్తి పోతూ పోతూ ఆ వ్యక్తితో అన్నాడంట, ఆ కంకర కొట్టుకునేటువంటి వ్యక్తితో, బాబు నా సామాన్లకు నువ్వు నిజంగా కాపలా ఉంటావా అన్నాడంట. నేను ఉంటా పోనా అన్నాడంట ఆ కంకర కొట్టుకునేటువంటి వ్యక్తి. పోతూ అక్కడికి పోయి కొంచెం దూరం పోయి, సోదరా నేను అన్నం తినడానికి వెళ్తా ఉన్నా, నువ్వు మాత్రము ఆ పెట్టె మాత్రము తెరవద్దు, ఆ పెట్టె మాత్రం తెరవద్దు నాన్న అన్నాడంట. ఓహో, ఇదేదో బాగుంది, అంటే నీ పెట్టె నువ్వు లేనప్పుడు నీ పెట్టెలు ఏమోనే నేను చూస్తాను అనుకుంటున్నావా? పో పోవయ్యా, నా కష్టము నేను నేను పొద్దున్నుండి కొట్టుకోవడం సరిపోతుంది, మళ్ళీ నీ సామాన్లు అన్నాడంట. రైట్, మంచోడివి అన్నాడంట. మరలా అక్కడి నుంచి కొంచెం దూరం పోయి, సోదరా గుర్తుందా నేను చెప్పిన మాట అన్నాడంట. ఒరే బాబు గుర్తుంది లేరా నాయనా అన్నాడంట. నీ సామాన్లు నేనేం తీసుకురా తీయను, నీ పెట్టె నేను ఏవో పని చేయను పో అన్నాడంట. మరలా కొంత దూరం పోయిన తర్వాత మరలా కేకేస్తుందంట ఆ వ్యక్తి, అన్నం తినటానికి వెళ్ళేటువంటి వ్యక్తి, సోదరా నేను చెప్పిన మాట గుర్తుందా, దయచేసి ఆ పెట్టె తెరవబాక అన్నాడంట. ఏంట్రా నీ గోల, హే నీ పెట్టె నీ పెట్టె నువ్వు తీసుకుపో అంటున్నాడంట కోపం వచ్చి. సరే సరే సరేలే, చూస్తావు కదా నీ మీద నాకు నమ్మకం ఉంది అనుకొని వెళ్ళిపోయాడంట. చక్కగా భోజనాన్ని భోజనం చేసి మరి తిరిగి వస్తున్నాడంట. ఈ లోపులో ఈ కంకర కొట్టోడు వంటి వ్యక్తికి ఒక ఆలోచన వచ్చింది. వీడు పోతా పోతా ఇన్నిసార్లు ఆ పెట్టె తెరవద్దు, ఆ పెట్టె తెరవద్దు, ఆ పెట్టె తెరవద్దు అన్నాడంటే ఇందులో ఏదో విలువైనటువంటి సామాగ్రి ఉంది, ఇందులో ఏదో విలువైనటువంటి వస్తువులు ఉన్నాయి. కాబట్టి వాడు వచ్చే లోపల ఈ పెట్టెను పగలగొట్టి చూసి, ఈ పెట్టెను తెరిచి అందులో ఏదైనా విలువైనట్టు ఉంటే నేను ఉపయోగించుకుంటా, ఈ కష్టం బాధ్యత అనుకున్నాడంట. ఆ పెట్టెను తెరిచి చూశాడంట. తెరిచి చూసేసరికి అందులో ఒక పక్షి ఉందంట. బుర్రం లేచి వెళ్ళిపోయిందంట. ఇక వాడు కంకర కొట్టుకుంటోడల్లా నెత్తి నోరు కొట్టుకుంటా కూర్చుందంట. వర్రే నాయన, వాడు ఇందుకా చెయ్యొద్దన్నది, ఇందుకా పెట్టె తెరవద్దన్నది, ఇందుకా పెట్టె తెరవద్దన్నది, నేను ఏదో ఇందులో బంగారం ఉందేమో, వజ్రాలు ఉన్నాయేమో, వైడూర్యాలు ఉన్నాయేమో అని నేనేదో ఆశపడి ఇది తెరచుట వలన నాకేదో ఉపయోగపడుతుందని నేను అనుకున్నాను. బావాడు మూడు సార్లు చెప్పాడు, నేను వినలేదురా దేవుడా. ఇప్పుడు వాడు వస్తే ఆ పెట్ట ఆడదేవాలా, నేను ఈ పెట్టెలు ఎప్పుడు పెట్టాలా అని ఇంకా కంకర కొట్టేదల్లా ఆపేసి దిగులతో కూర్చున్నాడంట. అని చక్కగా తినేసి వచ్చాడంట. సోదరా, నువ్వు చెప్పినటువంటి ప్లేసు, ఆ హోటల్ చాలా బాగుంది, భోజనం చాలా రుచికరంగా ఉంది అన్నాడంట. ఈడేం పలకట్లేదంట కంకర కొట్టుకునే వ్యక్తి. ఏంది నాన్న ఏమైంది, అలసిపోయావా అన్నాడంట ఈ మిగతా వ్యక్తి. అన్నా తప్పైందన్నా అంటున్నాడంట. తప్పెందుకు, మంచిదే చెప్పావు, మంచి హోటలే చెప్పావు, తప్పేం చెప్పాలి, అడ్రస్ మంచిగానే చెప్పావు అంటుంటే, అది కాదన్నా నేనే తప్పు చేశానన్నా అంటుండంట. ఏం తప్పు చేసావురా అంటే ఈయనకు ఆల్రెడీ అర్థమైపోయింది. ఏం తప్పు చేసావురంటే, అన్నా నువ్వు పోతా పోతా చెప్పావు, ఒకటికి మూడు సార్లు చెప్పావు, ఆ పెట్టె తెరవద్దు, ఆ పెట్టె తెరవద్దు, ఆ పెట్టె తెరవద్దు అని చెప్పావు. కానీ నాకు ఈ లోపల నువ్వు చెప్పిన మాటలను బట్టి చూస్తే ఇందులో ఏదో విలువైన ఖనిజ సంపద ఉన్నది, ఇందులో విలువైనటువంటిది ఏదో బంగారమో ఏదో ఉన్నది, కాబట్టి దీన్ని నేను అమ్ముకుంటే ఈ కంకర కొట్టేటువంటి సమస్య పోతుందని నేను ఆశపడి దాన్ని తెరిచి చూశాను. చివరికి పిట్ట ఉందన్నా, ఆ పిట్ట ఎగిరిపోయిందన్నా అన్నాడంట. ఒరే బుద్ధి లేనోడా అంటున్నట్టు వ్యక్తి, బుద్ధి లేనోడా? దేవుడు కూడా ఆనాడు ఆదామవ్వలకు చెప్పాడు తినొద్దని. కానీ ఏం చేస్తావు? సర్పము అవ్వను మోసగించింది. సరే వాళ్ళ తీసేయి, కొన్ని వేల సంవత్సరాలు అవుతుంది, వాళ్ళ తీసేయి. ఇప్పుడు నీ బుద్ధి ఏమైంది? ఇప్పుడు నీ గుణం ఏమైంది? నేను ఇప్పుడే నీకు తీయొద్దురా తీయొద్దురా తీయొద్దురని చెప్పాను, నువ్వు అందులో ఏదో ఆ ఘనకార్యం ఉందని అది తెరిచి చూశావు. నీ బుద్ధే వంకర బుద్ధి, నీ బుద్ధే సరిగా లేదు. ఎప్పుడో జరిగిపోయినటువంటి ఆదాము తిట్టుకుంటూ కూర్చున్నావు, అందుకాదర నీకు కర్మ అన్నాడంట. తప్పైందన్నా తప్పైందని అనుకొని పనిలో కొనసాగుతున్నాడంట. ప్రియమైన బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. ఈ రోజుల్లో మానవుడు కూడా తను చేసేటువంటి పొరపాట్లకు ఎవరి మీదనో నెట్టివేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు.